Hello Tej, how are you?
Hello అండి. I'm good, good, good.
How you enjoying this success?
చాలా హ్యాపీగా ఉందండి. This is not my success alone, ఇది అందరి సక్సెస్. ఎందుకంటే సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళు చాలామంది ఏమంటారంటే, నా బయోపిక్ బాగా చేశారన్న, నా క్యారెక్టర్ని మీరు బాగా ప్లే చేశారన్న అని.
అవును.
అండ్ ఆల్సో చాలామంది ఇంకోటి ఏమన్నారంటే, మేము మా వదిలేసుకున్న డ్రీమ్ని మళ్ళీ మాకు గుర్తు చేసి దాన్ని ఎప్పుడూ వదులుకోకూడదు, దానికోసం ప్రయత్నిస్తూనే ఉండాలి, దానికోసం కష్టపడుతూనే ఉండాలని చెప్పేసి మళ్ళీ గుర్తు చేశారన్న. Thank you so much. I will never forget this film. I will make sure I work harder and I earn go towards my goal అని చెప్పి అంటున్నారు.
Yeah,
So that is the biggest success అండి విత్ this film.
Yes అండి. సినిమా చూసి వస్తున్న అందరు కూడా అవును ఇది మా లైఫ్లో జరిగింది, మేము ఇలా చేసాము ఒకప్పుడు అని గుర్తు చేసుకుంటూ ఉన్నారు.
అవును,
సో డైరెక్టర్ గారు మీకు ఈ కథ చెప్పినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఈ కథ విన్న వెంటనే నా గట్ ఇన్స్టింక్ట్ అసలు ఈ సినిమా వదులుకోకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఈ సినిమా చేయాల్సిందే. ఎందుకంటే very close to my heart and very close to my reality, how I behave and all. So అందుకని ఈ సినిమాని నేను అంత ఇదిగా చేయాలని చెప్పి పట్టుదలతో ఉన్నాను. అండ్ కిషోర్ చెప్పిన వెంటనే నేను కిషోర్ నేను చేస్తున్నానని చెప్పేసి అన్నాను. Very happy doing this film అండి.
యా అండి. కిషోర్ గారు మీరు చెప్పండి, Sai Dharam Tej అనగానే, సుప్రీం హీరో Sai Dharam Tej అనగానే మాకు డ్యాన్స్లు, ఫైట్స్, లేకపోతే మాస్ మసాలా సినిమాలు ఇవన్నీ గుర్తొస్తాయి. ఒక సూదింగ్గా ఈ సినిమా ఉంది. సో మీరు ఎలా ఒప్పించగలిగారు?
అంటే కథలో ఉన్న జెన్యూనిటీ అండి, కథ క్యారెక్టర్ కూడా ముందు నుంచి ఆయన తెలుసు అనమాట. ఆయన ఫ్రెండ్గా నాకు తెలిసినప్పుడు ఆయన చేసిన సినిమాలు ఆ క్యారెక్టర్ కోసం చేసింది. ఈ సినిమా ఎలాగైతే ఈ క్యారెక్టర్ కోసం చేశారో ఆ సినిమాలు కూడా క్యారెక్టర్ కోసం చేశారు. బట్ ఈ సినిమా ఎందుకు నాకు ఎక్కువ దగ్గరగా ఉండాలనిపిస్తుంది అంటే రియల్ లైఫ్లో ఆయన ఇంతే సింపుల్, చాలా సింపుల్, చాలా డౌన్ టు ఎర్త్, చాలా సిన్సియర్గా అనిపిస్తుంది. సో కథ చెప్పినప్పుడు డెఫినెట్గా ఇది డెఫినెట్గా ఆయనకి ఈ క్యారెక్టర్ అయితే ఎక్కువ దగ్గరగా ఉంటుంది. సో అందుకని ఈయనైతే బాగుంటుందని అనుకున్నాను.
ఎస్ అండి, సమ్మర్ మెగా విజయం రాసినట్లుగానే నిజంగానే మెగా విజయాన్ని అందించారు డైరెక్టర్ గారు. మీకు చాలా thanks అండి.
జనాలు అందించారండి
యా, మాకు అదే పీపుల్స్ వర్డిక్ట్ is that.
వాళ్ళు.
యా, స్టోరీలో దమ్ముండబట్టి ప్రేక్షకులు ఎలాగైనా ఆదరించారు. సో కలెక్షన్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. చిరంజీవి గారు కూడా ఒక వీడియో పోస్ట్ చేశారు.
అవును, అవునండి.
సో దాని గురించి చెప్పండి.
సో
బాంధాలు బాంధవ్యాలు అంటూ చెప్పారు సార్.
అవును, సో చాలా లక్కీ అండి. ఎందుకంటే ఆయన అంత బిజీగా ఉంటూ కూడా టైం తీసుకొని సినిమా చూసి అంత ఓపికగా వీడియో బయట ఇచ్చారంటే I'm really speechless అండి. It shows how much he loves cinema first, and then ఆ సినిమా నాది కావడం నాకు ఇంకా ఆనందంగా ఉంది. అండ్ ఆయన కొన్ని బ్యూటిఫుల్ వర్డ్స్ చెప్పినప్పుడు దానికి ఎక్స్ప్రెస్ చేయడానికి కొన్నిసార్లు ఫీలింగ్స్ సరిపోవు, మాటలు సరిపోవండి. అదంతే. అది ఆ హ్యాపీనెస్ నాకు నా కళ్ళలోనే నిండిపోయింది. ఆ వీడియో చూసిన తర్వాత I was in tears literally. It is yeah, మాటలు రాలేదండి నిజంగా నాకు.
Tweet కూడా చేశారు కదా మీరు.
That shows his love towards films. That's what I feel is I have no words to express my gratitude.
Yes అండి, మీరు కూడా డైరెక్టర్ గారు, మీరు ప్రేక్షకులు మెచ్చిన సినిమా తీశారు. చాలా thanks అండి. మళ్ళీ ఇంకొకసారి thanks చెప్తున్నాను. తేజ్కి అంటే గత కొన్నాళ్ళుగా ఫ్లాప్స్ వచ్చాయి, అదే అంటే ఎవరికైనా సాధ్యం, పడేలేవడం అనేది సాధ్యం. సో ఈ విజయాన్ని మీరు అందించారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
లేదండి, డే వన్ నుంచి చెప్పంటే విజయం మనం నేను అందించాను అన్నమాట అసలు ఎప్పుడు కాదండి. మేము అందరం కూడా కలిసి సక్సెస్ కోసం చేసాం. నేనే శైలజ ముందు 2 సినిమాలు ఫ్లాప్ అండి. నా ఫెయిల్యూర్ ఫేస్ కూడా నాకు తెలుసు. సో మేము అందరం కూడా నేను విజయం అందించాను లేకపోతే ఇలా ఏం కాదండి. ఇందాక ఆయన అన్నట్టు ఇది అందరి టీం. సో అందరం కలిసి సినిమా సక్సెస్ కావాలంటే ఎలా మనం ఎంత కేర్ తీసుకోవాలి, ఎంత బాధ్యత దీన్ని ఫీల్ అవ్వాలి, అందరం every one took equal responsibility. అందరూ బాధ్యత కింద తీసుకొని చాలా ఇష్టపడి కష్టపడి చేసిన పని అది. సో సక్సెస్ అనేది మా అందరి కోసం మేము అందరం కలిసి ఈరోజు జనాలు మాకు ఇచ్చిన ఒక విషయం.
తేజ్, మీరు చెప్పండి, డైరెక్టర్ మీద నమ్మకంతో చేశారా లేదంటే ప్రొడక్షన్ మీద నమ్మకంతో చేశారా?
కథ మీద నమ్మకంతో చేశాను నేను. నాకు ఎందుకంటే ఒకటండి, ఇటువంటి సినిమా డైరెక్టర్ కథ రాసుకున్నాడంటే తనకి కథ మీద ఎంత నమ్మకం ఉంది, అలాగే ఒక ప్రొడక్షన్ హౌస్ కథను నమ్మారంటే వాళ్ళకి ఎంత నమ్మకం ఉంటుంది కథ మీద.
ఎస్.
సో మొత్తం అందరినీ కలిపి తీసుకొచ్చేది ఒక చోటుకి కథేనండి. సో కథ మీద మాకు అంత స్ట్రాంగ్ బిలీఫ్ ఉంది కాబట్టి మేము ఇంత ఖర్చు పెట్టడం కానీ, మేము ఇంత బిలీఫ్ తోటి మేము సినిమా చేసామండి. లేకపోతే ఎంత చేసినా కానీ there is no point. So I totally give the full credit to script. So script రైటర్గా, కథ స్టోరీ రైటర్గా కిషోర్ ఎక్సెల్డ్.
ప్రీవియస్ సినిమాలు కూడా చూస్తున్నాము.
అవును,
సో ఫ్యామిలీ కథ కదా, అంటే మీరు ఎలా ఒప్పుకున్నారు సార్ దీన్ని?
నేను ఎలా ఒప్పుకోవడం ఏంటండి, నాకు మంచి కథ దొరికింది. ఆ ఆపర్చునిటీ దొరికినప్పుడు I definitely take it. నాకు ఏదో చేయాలని చేయకూడదని కాదండి, ఇట్లాంటి సినిమాలు చాలా అరుదుగా వస్తాయి. ఇట్లాంటి సినిమాలు చేయాలండి. ఛాన్స్ వచ్చినప్పుడు కుదిరినప్పుడల్లా I definitely love to do such kind of films.
okay. అంటే ఈ జానర్లో ఇంకా ముందుకు వెళ్తారా సినిమాలు?
అన్నీ చేస్తుండాలి కదండి. మేము ఒక జానర్ కంటే నేను స్టిక్ ఆన్ అవ్వలేదు, అవ్వను కూడా, నాకు ఇష్టం లేదండి. I love to experiment, I love to do. Chance దొరికింది, యూటిలైజ్ చేసుకున్నాను అండ్ మీ ముందుకు వచ్చింది.
ఎస్ ఎస్, మేము కూడా డిఫరెంట్ జానర్స్ నుంచి మీ సినిమాలు చూడాలని మేము అనుకుంటున్నాము.
Thank you అండి.
సార్, ఇంకా ఈ సినిమాలో క్యారెక్టర్స్ గురించి చెప్పండి. అంటే ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్. సో మీకు నచ్చిన క్యారెక్టర్ ఏంటి వాళ్ళిద్దరిలో?
నాకు రెండు క్యారెక్టర్స్ నాకు చాలా నచ్చాయండి. Because Lahari అనే అమ్మాయి చాలా ఇన్నోసెంట్గా, చాలా క్యూట్గా, తను అందరూ మాటలు విని తను ఇన్ఫ్లుయెన్స్ అయిపోయే టైప్. ఆ క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం, చాలా ఇన్నోసెన్స్ ఉంటుంది. అట్ the same time స్వేచ్ఛ లాంటి క్యారెక్టర్ తీసుకుంటే తను వచ్చేసి very strong individualistic working women ని వాళ్ళు రిప్రజెంట్ చేస్తుంది. So both the characters I I relate to and I really admire both those qualities in those characters. ఎందుకంటే I've seen my mom, she used to work and కొద్దిగా కొన్నిసార్లు వర్క్ చేయడానికి వెళ్ళడానికి ప్రాబ్లం అయ్యేది, కరెక్ట్గా ఉండేది కాదు. సో అవన్నీ నేను రిలేట్ చేసుకొని నాకు నచ్చేది. I really liked both of those characters. So నేను చాలా రిలేట్ అయ్యాను రెండు క్యారెక్టర్స్కి. అంటే రియల్ లైఫ్లో కూడా చూస్తూ ఉంటాం, కొంతమంది అమ్మాయిలు చాలా ఇన్నోసెంట్గా ఉంటుంటారు, కొంతమంది అమ్మాయిలు చాలా స్ట్రాంగ్గా they have their own views, they have their own way of working things out.
Yes.
So ఆ రెండు క్యారెక్టర్స్ రియల్ లైఫ్లో చూసి రిలేట్ అవ్వడం, ప్లస్ ఆ క్యారెక్టర్స్లో కూడా కొన్ని ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, వాళ్ళ the way of behaviour కానివ్వండి, నాకు చాలా నచ్చుతూ ఉంటాయి. So I really like both the characters అండి.
సో మీరు దేనికి కనెక్ట్ అయ్యారు? అంటే మీ రియల్ లైఫ్ క్యారెక్టర్ ఆ రెండు క్యారెక్టర్స్లో దేనికి కనెక్ట్ అయ్యేలా ఉంది?
అంత ఆలోచించలేదండి, అంత డెప్త్తో నిజంగా ఆలోచించలేదు. I just
సరే, ఈ విజయ్ క్యారెక్టర్ మీరు రియల్ లైఫ్లో కూడా ఇలాగే ఉంటారా?
అవును, రియల్ లైఫ్ the Vijay character అయితే కంప్లీట్లీ నేనేనండి. నాకు ఎందుకో కథ చెప్పిన వెంటనే కిషోర్ నా కథ నువ్వు ఎలా చేస్తావు కిషోర్ అని చెప్పి నేను అన్నాను. So like how other people felt, నేను అలాగే ఫీల్ అయ్యానండి. ఏదేంటి కిషోర్ నా కథ చెప్తున్నాడు అని. So from the beginning of the narration అయిపోయేంత వరకు నేను నన్ను నేను చూసుకున్నట్టు ఉంది. So I really liked it and I అసలు కంప్లీట్గా నేను దానికి ఫిదా అయిపోయాను ఆ క్యారెక్టర్కి.
సో ఇప్పుడు డిఫరెంట్ లుక్తో కనిపిస్తున్నారు సినిమాలో కూడా, కొంచెం గడ్డం పెంచుకొని చాలా అందంగా కూడా కనిపించారని బయట అంటూ ఉన్నారు ప్రేక్షకులు కూడా.
Thank you.
So ఇది ఎలా అనిపించింది? అంటే ఇలా తయారవ్వాలి అంటే డైరెక్టర్ గారు చెప్పినప్పుడు ఓకే చెప్పేశారా వెంటనే, లేదంటే టైం తీసుకున్నారా, ఈ లుక్ని తీసుకుంటారు అని అనుకున్నారా?
లేదండి, అది తను కిషోర్ తను చెప్పిన వెంటనే నాకు ఇలా కావాలి డార్లింగ్, నాకు ఇలాగా నాకు గడ్డం పెంచుకొని కొద్దిగా కొద్దిగా చబ్బీగా ఉంటూ కొద్దిగా లావుగా ఉండి కొద్దిగా XXL షర్ట్లు వేసుకొని ఒక లూజర్లా కనిపించాలంటే it's quite interesting. నాకు నచ్చింది. నాకు I want to work towards it. And తను చెప్పిన వెంటనే నేను కన్విన్స్ అయిపోయి okay Kishore it will be done. So కొద్దిగా టైం తీసుకొని గడ్డం పెంచి ఆ లూజర్ లుక్ తీసుకొచ్చాము. అండ్ ఎంత బాగా డిజైన్ చేశారంటే క్యారెక్టరు తన ఫ్రెండ్స్ తోటి తన ఇంట్లో ఉన్నప్పుడు, తన బార్కి వెళ్తున్నప్పుడు చాలా షాబీగా, he doesn't care about his dressing, ఏదైనా కానీ వేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు.
అవును, yes.
But when he comes to meet his girlfriend, when he's comes to interviews, very ప్రొఫెషనల్గా నీట్గా రెడీ అవ్వాలి, ఇంప్రెస్ చేయాలి, ఆ తపన కనిపిస్తూ ఉంటుంది. అండ్ గర్ల్ ఫ్రెండ్ని ఇంప్రెస్ చేయాలి, తన లవ్లో పడేయాలి, ఆ ఇంట్రెస్ట్ కనిపిస్తూ ఉంటుంది. So much of variation in his character అండి.
yeah, అవును.
That's the beauty about how Kishore designed and wrote my character.
మెట్రోలో scenes ఉన్నాయి కదా, సో మెట్రో ట్రైన్ ఎప్పుడైనా ఎక్కారా మీరు?
మొన్న
సినిమాలో కాదు, నిజంగా.
నిజంగా అంటే ఎక్కానండి, but Hyderabad metro for the first time ఎక్కాను మొన్న అక్కడ. బట్ జనరల్లీ అయితే మెట్రో నేను ఒకసారి బాంబేలో ఎక్కాను, దాని తర్వాత మళ్ళీ సినిమాలో మళ్ళీ బాంబే కోసం ఎక్కాను, దాని తర్వాత ఢిల్లీలో ఒకసారి ఎక్కాను అనుకుంటాను. I don't remember, but I ఢిల్లీలో ఒకసారి ఎక్కాను. యా.
మెట్రో నుంచి హైదరాబాద్ చూస్తే చాలా అందంగా కనిపించింది డైరెక్టర్ గారు. సో ఈ థాట్ ఎలా వచ్చింది మీకు?
మెట్రో అనేది ఏంటంటే ఇప్పుడు లవ్ ప్రాసెసింగ్ జరిగేటప్పుడు చాలా ఉంటాయండి. మన బేసిక్ ఏంటంటే కొన్ని చాలా దగ్గరగా ఉంటాయి. ట్రైన్ అనేది ఆబ్వియస్లీ ఒక ట్రైన్ అంటే ఒక మూవింగ్ కదండి. సో ఒక ఇద్దరి మధ్య ఒక లవ్ ట్రాక్ జరుగుతున్నప్పుడు ఆ మూవింగ్ వాళ్ళ ప్రాసెస్ మూవ్ అవుతున్న సెన్స్ మనం స్క్రీన్ మీద రిజంబుల్ చేయాలంటే అలా ఏదైనా ఒక మూవింగ్, బస్సు, ట్రైన్ ఏదైనా ఉంటే it will more easy to convey. వీళ్ళ మధ్య ఒక ప్రాసెస్ జరుగుతుంది, they are getting closer.
Sir, కొత్త వాళ్ళు కథలు చెప్తున్నారా ఈ సినిమా తర్వాత?
ప్రస్తుతానికి నేనేం వినట్లేదండి, ఎందుకంటే I want focus on promoting this film first.
Yes.
ఎందుకంటే మంచి సక్సెస్ వచ్చింది చాలా రోజుల తర్వాత. So I want to thank the audience, ఎందుకంటే వాళ్ళు చూపించిన లవ్కి వాళ్ళు I need to be very grateful to that, and అది I need to promote this film. So ప్రస్తుతానికి ఇది, దాని తర్వాత కొద్దిగా బ్రేక్ తీసుకొని దాని తర్వాత వింటాం. ఇంకా టైం ఉందండి, స్టిల్ లాంగ్.
ఈ సమ్మర్ అంతా ఎంజాయ్ చేయాలి, హాలిడేస్.
హాలిడేస్ అని కాదు, ఇట్స్ కొద్దిగా రిలాక్స్ అవుదాం అంతే. Want focus on my body to come down అన్నాడు.
సార్, మీ బ్రదర్ కూడా హీరోగా వస్తున్నారు కదా, ఆయన గురించి చెప్పండి.
నథింగ్, ఏముందండి, వాడి సినిమా వాడి కెరీర్ స్టార్ట్ చేస్తున్నాడు. It's his journey. So however he wants to design it తన చేతిలో ఉంది.
అంటే వరుణ్ తేజ్ డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు చేస్తూ వెళ్తున్నారు కదా, అనిపించిందా నాకు కూడా ఎప్పుడైనా డిఫరెంట్ డిఫరెంట్గా సినిమాలు చేస్తూ వెళ్ళాలి, అలాగా సెలెక్ట్ చేసుకోవాలి స్టోరీస్ అని?
అంటే అదే కదండి, each person has their own journey. So నాకు వచ్చిన ఆపర్చునిటీస్ ప్రకారం నేను వెళ్ళాను, తనకు వచ్చిన ఆపర్చునిటీస్ ప్రకారం తను వెళ్ళాడు. So obviously yes, everybody will have their journey. So definitely వాళ్ళు ఏదో టైంలో వాళ్ళు సక్సెస్ అవుతారు. సో అలాగే అంతే.
మెగా ఫ్యామిలీలోనే మీకు కాంపిటీషన్ ఉన్నారు, బయట వాళ్ళు ఎవరో అనుకోవడానికి ఛాన్స్ లేకుండా మీ ఫ్యామిలీలోనే ఉన్నారు. సో మీరు దీన్ని ఎలా ఫీల్ అవుతారు?
ఫ్రాంక్లీ స్పీకింగ్ అంటే నేను ఎప్పుడు మా మధ్యన ఎప్పుడు కాంపిటీషన్ లేదండి. Because మా మదర్ నాకు ఒకసారి చెప్పారు, ఒకే చెట్టుకి ఎన్నో పువ్వులు పూస్తాయి, అవేం కాంపిటీషన్లో పోయావు కదా, దేనికి దానికి టైం తీసుకొని దేనికి దానికి పూస్తూ ఉంటాయి. So that is how we are in the family అండి. We don't think about వాళ్ళకి సక్సెస్ ముందే వచ్చేసింది అయ్యయ్యో అని ఏమి ఉండదండి. Definitely everybody will success, everybody will have their own thing అండి.
Coming to chitralahari అండి, పోసాని కృష్ణమురళి గారి క్యారెక్టర్ చాలా అందంగా ఉంది. అంటే ఇద్దరి మధ్య బాండింగ్ కూడా డిఫరెంట్, అంటే చాలా చాలా కరెక్ట్గా ఉన్నట్లు అనిపించింది. మన ఇంట్లో కూడా చూస్తూ ఉన్నాము అన్న ఫీలింగ్ వచ్చింది.
అవును,
సో అంటే ఒక ఇంటర్వ్యూలో కూడా చూసాను, చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారు. సో
ఆయన ఎమోషనల్ చేస్తారండి నన్ను. ఆయన మామూలుగా అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఆయన డెఫినెట్లీ ఎస్ కొంత ఇది ఉంటుంది అనిపించింది కానీ, బట్ అంత ఇదిగా నాకు మాట్లాడేసేసరికి నాకు I kind of felt emotional. So ఈ సినిమాకి వచ్చేసరికి మొత్తం కిషోరే చెప్పాలి యాక్చువల్గా అయితే, పోసాని గారి క్యారెక్టర్ ఎలా డిజైన్ చేశారని.
ఏ అండి,
సో యా,
ఓకే.
సార్, Sai Dharam Tejకి ఫాదర్ అంటే ఇలా ఉండాలి ఈ సినిమాలో అని మీరు డిజైన్ చేయడానికి రీజన్ ఏంటి?
బేసిక్గా ఫాదర్ అండ్ మ్యాక్సిమం అందరూ ఎక్కువ రిలేట్ అయ్యేది మిడిల్ క్లాస్ ఫాదర్స్ అండి. ఎందుకంటే వాళ్ళే అంటే మిడిల్ క్లాస్ ఫాదర్ అంటే తను టెంపుల్లో సూపర్వైజర్ జాబ్ చేస్తాడు. దానికంటే నాకు ఏ రకంగా ఆయన చూస్తే చాలా ఒక స్టేచర్ ఉండి చాలా రిచ్ అనిపించే మనిషిని తీసుకొచ్చి మన మిడిల్ క్లాస్లో పెట్టినట్టు అలా చూడగానే ఎస్ is middle class, కొడుకు కోసం ఎంతైనా సపోర్ట్ చేసే ఫాదర్. ఎందుకంటే ఆయన ఇంట్లో నేను రెండుసార్లు కలిసినప్పుడు ఆయన వాళ్ళ పిల్లలతో మాట్లాడేది నాకు అంత వెరీ రియలిస్టిక్గా లైక్ మోర్ అంటే కష్టపడి ఒక స్టేజ్కి వచ్చిన ఫాదర్ కదండి. ఎంత మనం ఎదిగినా సరే మన లోపల ఒక క్వాలిటీ ఉంటుంది, ఆ మిడిల్ క్లాస్ ఆ కష్టాల నుంచి వచ్చిన క్వాలిటీ అనేది it will be అది అక్కడే ఉంటుంది.
ఎస్.
సో ఆయన చూడగానే ఆయన అయితే 100% యాప్ట్గా ఉంటారు. అంటే ఒక ఆర్టిఫిషియాలిటీ అనేది ఏం లేకుండా మోర్ రియలిస్టిక్గా కనిపిస్తారు ఈయనైతే అనుకుని ఆయన్ని అనుకోవడం జరిగింది.
సార్, chitralahari అనగానే మాకు 80s 90sలో వచ్చే chitralahari అంటే అది మొత్తం ఆద్యంతం ఆనందభరితంగా ఉంటుంది. ఈ సినిమా కూడా అంతే. ఆ టైటిల్ పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది?
అంటే మన కథలోనే చెప్పాం కదా, అందులో ప్రోగ్రాంలు ఏంటంటే ఒక్క పాటకు ఒక పాట సంబంధం ఉండదండి. ఒకటి ప్యాథోస్ సాంగ్, ఒకటి ఎంటర్టైన్మెంట్, ఒక డూయెట్ వస్తుంది, ఇంకోటి ప్యాట్రియాటిక్ సాంగ్ వస్తుంది. ఇదేంటి వేరే వేరే సినిమాలు వేరే వేరే పాటలు, కానీ అవన్నీ ఒక చోట కలవడం వల్లే chitralahari అనే కార్యక్రమమే పెట్టగలిగాం.
అవునండి.
అలాగే ఇక్కడ ఉన్న క్యారెక్టర్స్ అన్నీ ఎక్కడెక్కడ ఉన్నా అవన్నీ ఇక్కడికి ఒక చోట కలిస్తేనే ఈ chitralahari ఫామ్ అయింది.
అసలు మీరు చెప్పండి, pawan kalyan గారు సినిమా చూసారా? సినిమా గురించి ఏం చెప్పారు?
నేను చూస్తున్నానండి ఇప్పుడు. సో మీ ప్రోగ్రామ్ అయిన తర్వాత అటు వెళ్ళి కలవాలి ఆయన్ని.
అందరం అనుకున్నాము క్యాంపెయినింగ్కి వెళ్తారని.
లేదండి, నాకు కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, ఈదర్ నువ్వు పాలిటిక్స్లో పూర్తిగా వచ్చేసి లేదా సినిమాలో ఉండు, రెండు బోట్ల మీద కాలు వేసుకొని పడవ మీద రెండు కాలు రెండు రెండు పడవల మీద వేసుకొని నేను ముందుకు వెళ్తానంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే politics is a very needs lot of genuinity అండి.
Yes sir.
So ఆ జెన్యూనిటీ నువ్వు ఫోకస్ అంతా కథ నెక్స్ట్ కథ ఏం వినాలని చెప్పి ఆలోచిస్తుంటే క్యాంపెయినింగ్ సరిగ్గా చేయలేవు. You can do justice to the people who are looking at you to serve. So ఆ మాట అనేసరికి నేను కూడా ఇంకా కరెక్టే, it is not right. ఆయన ఒక జెన్యున్గా వెళ్తున్నారు ఆయన జర్నీలో, నేను సపోర్ట్గా ఉండాలి లేదా I should be there for full giving him that support. అంతేగాని నేను ఆయనకి వెళ్ళి అడ్డంగా ఉండకూడదు. So that's what I felt ఆయన చెప్పిన తర్వాత. సో అందుకని సోషల్ మీడియా వరకు నేను పరిమితం అయిపోయాను.
సార్, pawan kalyan గారు రాజకీయాల్లోకి రావడం కరెక్ట్ అని అంటారా మీరు?
ఆబ్వియస్లీ అండి, I definitely feel it's my opinion that Kalyan గారు పాలిటిక్స్లో రావడం అనేది it's his journey and he's definitely a person who will fight for the people, who will do justice. I believe that strongly. So I really hope that he gets a chance to serve the people and do justice to the society.
Yes.
అండి
Yes sir, ఇక చెప్పండి, అమ్మగారు సినిమా చూసారా, ఏమన్నారు?
చూసారండి, చూసి చాలా బాగుందిరా, నీ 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 రోల్ నువ్వు చాలా బాగా చేసావు, జీవించేసావు కదా నువ్వు అని చెప్పి అన్నారు. సో తనకి ఏంటంటేనండి, చూసిన వెంటనే నన్ను చూసినట్టు అనిపించిందంట. So I kind of like that compliment.
So మీరు special thanks to Vijay Krishna అని చెప్పారు, మీ ఫ్రెండ్ విజయ్ కృష్ణ.
అవును, He's helped me in lot of things అండి.
సో దేనికి?
And I to show gratitude to Naveen I did that. And cinema పరంగా కూడా తను కిషోర్కి ఎప్పటి నుంచో పరిచయం, మా అందరికీ పరిచయం నవీన్ కూడా. So Naveen, so out of Kishore and my gratitude మేము అలా చేసాం.
ఓకే సార్, ఇక ఈ సినిమా మ్యూజిక్ చాలా సూదింగ్గా ఉంది. సో మీకు ఇష్టమైన పాట ఏంటి సార్ దీంట్లో?
నాకు ఇష్టమైన పాట క్లాస్మేట్స్ అండి. నాకు సాంగ్ విన్నప్పుడే అండ్ చేస్తున్నప్పుడు కూడా నేను చాలా ఎంజాయ్ చేస్తూ చేశాను. So I like that song very much.
Okay, Niharika cinema చూసారా?
లేదు, చూడలేదండి నేను సినిమా దీంట్లో బిజీగా ఉండి చూడలేకపోయాను. But definitely I saw the trailer, నాకు చాలా నచ్చింది తన క్యారెక్టరైజేషన్, తను చాలా బాగా చేసిందని చెప్పి విన్నాను. సో
ఇది వింటే వెంటనే ఫైటింగ్కి వస్తారు ఖచ్చితంగా, సినిమా చూడలేదంటే.
దేనికండి? లేదని తెలుసండి తనకి, చెప్పాను నేను, సారీ అమ్మా నేను బిజీగా ఉన్నాను చూడలేదు, but I definitely watch it later on.
తను మీ సినిమా చూసారా?
లేదు, చూడలేదు అనుకుంటా, తను కూడా పగ అనుకుంటా.
అవును, మీరు చూడకపోతే తను చూడరు అంతే కదా.
అంటే చిన్నప్పటి నుంచి బ్రదర్ సిస్టర్ బాండింగ్ కదండి మాకు. సో తన చెల్లెలు ఎలా ఉందో తను పర్లేదండి, మాకేం problem.
Thank you so much sir. ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, ఇంకా సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాము.
Thank you అండి,
ఇలాగే డిఫరెంట్ జానర్స్లో మీ సినిమాలు రావాలని ఆల్ the best అండి. Thank you అండి, thank you so much
thank you so much అండి, thank you,
Thank you, thank you so much.
sir. Director గారు, మీరు కూడా ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి సార్, మాకు ఇలాంటి ఫ్యామిలీ డ్రామాస్ ఎక్కువ రావాలని కోరుకుంటున్నాము.
తప్పకుండా, తప్పకుండా.
Thank you so much sir, thank you.
Thank you sir, thank you.
thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి స్పెషల్ చిట్ చాట్. ఇక మరో సెలబ్రిటీతో మళ్ళీ కలుద్దాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.